హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం జాస్మిన్ not, Amla నాట్కి డిఫరెన్స్ ఏంటి చూద్దాము. ఎలా వేయడం అనేది కూడా చూపిస్తాను. ఒక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారంటే సపోర్ట్ చేయండి అబ్బా, నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. ఒక లైక్ చేయండి మీకు నచ్చినట్లయితే. చూడండి, నేను ఎలా వేయాలో నేర్పిస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ amla knot ఎలా వేయాలో నేర్చుకుందాము. చూడండి, ఇక్కడ చూపించిన కలర్స్ నేను తీసుకున్నాను. మీ దగ్గర ఏ కలర్ ఉంటే ఆ కలర్ తీసుకోండి. ఫస్ట్ వచ్చేసి పింక్ కలర్ వైర్ని లూప్ క్రియేట్ చేసాము. తర్వాత ఎల్లో కలర్ వైర్ని లూప్ క్రియేట్ చేసుకొని 3 కలర్స్ని లూప్ క్రియేట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ వైర్ని పింక్ కలర్ వైర్లో ఇన్సర్ట్ చేసి లూజ్గా పెట్టి గట్టిగా పట్టుకోవాలి. తర్వాత ఈ గ్రీన్ కలర్ వైర్ని ఈ 2 లూప్స్కిను ఇన్సర్ట్ చేసి చూడండి టైట్గా పెట్టుకోవాలి. నేను పెట్టినట్టు పెట్టుకోండి. ఈ పింక్ కలర్ ఈ బ్యాక్ సైడ్ నుంచి వచ్చింది కదా, ఈ రైట్ వైర్ని పైకి పెట్టేసి ఈ ఎల్లో కలర్ వైర్ ఉంది కదా, ఈ బ్యాక్ సైడ్ నుంచి వచ్చిన రైట్ సైడ్ వచ్చిన వైర్ని ఈ పింక్ కలర్ వైర్లో ఇన్సర్ట్ చేయాలి. తర్వాత ఈ గ్రీన్ కలర్ వైర్ని బ్యాక్ సైడ్ నుంచి వచ్చిన వైర్ని ఈ 2 లూప్స్లోను ఇన్సర్ట్ చేసేసి
నాట్ని టైట్ చేసామంటే ఆమ్లా నాట్ వచ్చేస్తుంది.
చేస్తుంది.
చూడండి ఎంత నీట్గా వచ్చింది కదా, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను చెప్పిన చిన్న చిన్న ట్రిక్స్ అర్థమవుతుంది. ఇప్పుడు
Jasmine knot ఎలా వేయాలో నేర్చుకుందాము 3 వైర్స్తో. చూడండి, నేను చూపించినట్టు ఈ 3 కలర్స్ నేను తీసుకున్నా. మీ దగ్గర ఏ కలర్స్ ఉంటే ఆ కలర్స్ తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే లూప్స్ క్రియేట్ చేసుకుందాము 3 వైర్స్తోని. చూడండి, ఫస్ట్ గ్రీన్, తర్వాత ఎల్లో, తర్వాత పింక్. చూసారా, ఈ 3 లూప్స్ క్రియేట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఎల్లో, ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో నేనైతే లెఫ్ట్ హ్యాండ్లో గ్రీన్ కలర్ పెట్టుకున్నా, రైట్ హ్యాండ్లో ఎల్లో కలర్ పెట్టుకున్నా. చూడండి, ఇలా ఇన్సర్ట్ చేసి టైట్గా పెట్టుకోవాలి 2 లూప్స్ని. తర్వాత థర్డ్ లూప్ని కూడా ఇలాగే 2 లూప్స్కి ఇన్సర్ట్ చేసి లూజ్ చేసి పెట్టుకోవాలి. అదే మనం ఆమ్లా నాట్ వేస్తున్నామంటే ఇలా టైట్గా పెట్టుకుంటాం. దీన్ని వచ్చేసి జాస్మిన్ not వేస్తున్నాం కాబట్టి ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొనేసి చూడండి, నేను చూపించినట్టు పెట్టుకొని
ఎప్పుడు కానీ ఈ ఆమ్లా జాస్మిన్ not వేయడానికి రైట్ సైడ్ వచ్చిన రఫ్ సైడ్ని చూసుకుంటాం. చూడండి రఫ్ సైడ్ ఎలా వస్తుందో.
మనము చూపించినట్టు చూడండి, లెఫ్ట్ సైడ్ వచ్చిన దాన్ని చూడండి, లెఫ్ట్ నుంచి మన రైట్ లెఫ్ట్ రఫ్గా ఉంది కదా, రఫ్ సైడ్ నుంచి మనం తీసుకొచ్చి మళ్ళీ ఈ గ్రీన్ కలర్ వైర్లో ఫస్ట్ లూప్లో ఇన్సర్ట్ చేయాలి. తర్వాత ఎల్లో కలర్ వైర్ రఫ్గా ఉంది కదా, దాన్ని లెఫ్ట్ సైడ్ తీసుకొని ఈ వైర్ని మళ్ళీ ఈ గ్రీన్ అండ్ ఎల్లోలోనే ఇన్సర్ట్ చేయాలి. ఇన్సర్ట్ చేసేసి తర్వాత లాస్ట్గా థర్డ్ లూప్ ఉంది కదా, థర్డ్ లూప్ ఈ బ్యాక్ సైడ్ నుంచి వచ్చిన రఫ్ సైడ్ని ఇటు నుంచి తీసుకొచ్చి లెఫ్ట్ సైడ్ నుంచి 3 లూప్స్లోను ఇన్సర్ట్ చేయాలి. ఇన్సర్ట్ చేసేసి నాట్ని టైట్ చేసామంటే జాస్మిన్ not వచ్చేస్తుంది. చూడండి, ఎటు వెళ్ళే వైర్ని అటే టైట్ చేసామంటే నా జాస్మిన్ not వచ్చేస్తుంది. చూసారా, జాస్మిన్ not అయితే క్లియర్గా వచ్చింది. నాకైతే బాగా వచ్చింది. మీకు ఎలా వచ్చింది అనేదాన్ని
ఎలా వచ్చిందనేదాన్ని కామెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి డిఫరెన్సెస్ ఏంటో చూద్దాము. చూడండి, ఆమ్లా నాట్కి జాస్మిన్ నాట్కి డిఫరెన్సెస్ వచ్చేసి, ఆమ్లా నాట్ వచ్చేసి గ్యాప్ ఉంది కదా సెంటర్లో, చూడండి చిన్నగా హోల్ ఉంది, కానీ జాస్మిన్ నాట్కి క్లియర్గా ఉంది. అంటే ఆమ్లా నాట్ని ఉసిరికాయలాగా చూడొచ్చు, జాస్మిన్ నాట్ని గుండు మల్లిలాగా చూడొచ్చు. చూడండి ఎంత బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా వచ్చింది అనేదాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్లో నేను ముందుగానే అప్లోడ్ చేశాను యూట్యూబ్ మన షార్ట్స్లో. మీకు ఏదైనా నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా చెప్పండి, నేను తప్పకుండా వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thank you for watching.